తెలంగాణలో జనసేన పార్టీ 2 సీట్లే గెలిచింది. ఇద్దరు కార్పొరేటర్లు, ముఖ్యంగా ఒకళ్ళు నల్గొండ జిల్లాకి సంబంధించినటువంటి కోదాడ నియోజకవర్గం నుంచి అయితే ఇంకొకళ్ళు మంచిర్యాల నుంచి ఒక ఇద్దరు కూడా గెలిచారు. ఒక మహిళ, ఒకళ్ళు మగవారు. ఇద్దరు కూడా జనసేన పార్టీకి సంబంధించి ఒక విజయాన్ని అందుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఇక్కడ చాలా మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు ఏంటంటే, జనసేన పార్టీకి అసలు ఇక్కడెక్కడ సరిగ్గా ఓట్లు రాలేదు, ఒక చోటే ఒక ఓటే పడింది, ఇంకో చోట అసలు లేనే లేదు, 336 స్థానాల్లో పోటీ చేస్తే సరిగ్గా ఎక్కడా లేదు అని చెప్పి చాలా చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. సరే, ఇక్కడ ఇవన్నీ ముందు పక్కన పెడితే జనసేన పార్టీకి సంబంధించి ఒక్కసారి మాట్లాడుకుందాం, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ సంగతి వద్దాం. ముఖ్యంగా జనసేన పార్టీ 336 స్థానాల్లో పోటీ చేస్తే మీకు కావాలంటే నేను ఒక 100 నియోజకవర్గాలకి సంబంధించి మీరు ఓపెన్ చేసుకుని ఏదైతే మున్సిపల్ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి వెబ్సైటు, జనసేన పోటీ చేసినటువంటి 336లో ఒక కనీసం ఒక 100 నియోజకవర్గాల్లో second place, third place, fourth place, fifth place. అంటే సెకండ్ ప్లేస్ అంటే ఏంటి? కాంగ్రెస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ కన్నా ఎక్కువ వచ్చినటువంటి పరిస్థితి. ఒక చోట కాంగ్రెస్ గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ కన్నా ఎక్కువ ఓట్లు జనసేనకు వచ్చినటువంటి పరిస్థితి. ఇంకొక చోట బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే కాంగ్రెస్ పార్టీ కన్నా ఎక్కువ వచ్చినటువంటి ఓట్లు జనసేనకి, లేదా బీజేపీ గెలిచినటువంటి కొన్ని కొన్ని స్థానాల్లో బీజేపీ కన్నా ఎక్కువ స్థానాలు వచ్చినటువంటి ప్లేసులు. ఇవన్నీ కూడా దాదాపు 100 కార్పొరేటర్లుగా పోటీ చేసినటువంటి అభ్యర్థులకి వచ్చినటువంటి ఓట్లు. ఇకపోతే మాటలు కాదు, జనసేన పార్టీ తెలంగాణలో అంత బలంగా ఎక్కడా లేదు. అయినా కూడా పవన్ కళ్యాణ్ గారంటే ఇష్టం, ఆయన మీద అభిమానం, ఆయన భావజాలం అంటే చాలా బలంగా నింపుకున్నటువంటి తెలంగాణ ప్రజల్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారు. ఇక్కడ జనసేన పార్టీ పోటీ చేయాలి అని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించాల, జనసేన పార్టీ ఇక్కడ రాష్ట్ర నాయకత్వం నిర్ణయించాల, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా. ఎందుకు అంటే ఇక్కడ కొంత క్రెడిట్ మాత్రం డెఫినెట్గా ఇక్కడ ఎవరైతే గత ఎలక్షన్స్కు ముందు, మన పంచాయతీ ఎలక్షన్స్ కన్నా ముందు పవన్ కళ్యాణ్ గారిని తెలంగాణ వ్యతిరేకిగా చిత్రీకరించాలి, ఏదో దిష్టి అన్న మాట మాట్లాడేశారు అని చెప్పేసి కొంతమంది నాయకులను ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి మాటను తీసుకుని చాలా రకాలుగా తిమ్మిని బమ్మిని చేసి పవన్ కళ్యాణ్ గారిని తెలంగాణ వ్యతిరేకిగా ఆయన సినిమాలు ఆడడం, అది ఆడనివ్వం, ఇది ఆడనివ్వం అని చెప్పి చాలా విర్రవీగిపోయారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి హట్టవలా జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా పెద్దగా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. కానీ జనాలు బాగా సీరియస్ అయ్యారు. వీళ్ళ మాటలతో చెప్పేసి అలా కొంచెం వార్నింగ్ ఇచ్చి వదిలేశారేమో ఎవరు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, లేదంటే ఆంధ్ర సంబంధించి లేదా తెలంగాణకు సంబంధించి రియాక్ట్ అయ్యి ఉండొచ్చేమో. కానీ జనాలు ఏం చేశారో తెలుసా? పంచాయతీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకుని, కంటెంట్ ఉన్నోడికి కటౌట్ ఒకటి చాలన్నట్టుగా జస్ట్ ఆయన ఫోటో మాత్రమే పెట్టుకుని ఎలక్షన్స్కి వెళ్ళిపోయారు. రాష్ట్ర నాయకత్వాన్ని అడగల, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి జనసేన పార్టీ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నాయకులను కూడా చాలా వరకు అడగకుండా ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ కండువా వేసుకుని, ఎందుకంటే ఆ పార్టీ గుర్తు కూడా ఏం అవసరం లేదు, పంచాయతీ ఎన్నికలకి ఓన్ సింబల్ అనేది కేటాయిస్తూ ఉంటుంది. అలాంటి కేటాయింపుకి ఇచ్చేసుకుని దాదాపు 100 నుంచి 150 వరకు కూడా వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఉప సర్పంచులుగా గెలిచి చూపించారు. కేవలం పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకుని. పవన్ కళ్యాణ్ గారిని అంటారా అనేటువంటి ఒక ఇదిలో, ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి నాయకులు కావచ్చు, ఎవరో కొంతమంది ఉద్యమ నాయకులు అనేటువంటి పేర్లు చెప్పుకునేటువంటి వ్యక్తులు కావచ్చు, అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు, మిగతా పార్టీలు అందరూ కూడా తెలంగాణ గురించి, తెలంగాణ గొప్పతనం గురించి, ఇక్కడ పోరాట పటిమ గురించి, ఇక్కడ యువతలో చైతన్యం గురించి, ఇక్కడ పడినటువంటి ఇబ్బందుల గురించి పవన్ కళ్యాణ్ గారి కన్నా ఇక్కడ నాయకులు ఎవరూ కూడా ఎప్పుడు బయటికి వెళ్ళి మాట్లాడినటువంటి సందర్భం కూడా లేదు. కానీ చెప్పాలంటే ఇక్కడ కూడా ఎక్కువ దాని గురించి మాట్లాడింది లేదు. అరే తురేలు ఇది అనుకుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు తప్ప, మనం అంటే ఇది, మన ఉనికిని మనం ఇది అని చెప్పి, మన చరిత్ర ఎలా ఉంటుంది అని చెప్పి ఎవరు చెప్పుకున్నటువంటి ప్రయత్నం కూడా ఇక్కడ ఉన్నటువంటి సోకాళ్ళు నాయకులు ఎవరు చేయలే. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ వెళ్ళి, కర్ణాటక వెళ్ళి, ఎక్కడికి వెళ్ళినా సరే జనసేన పార్టీకి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మొన్న ఎలక్షన్స్ కావచ్చు, అంతకు ముందు కావచ్చు, పదే పదే తెలంగాణలో యువత పోరాట పటిమ ఎలా ఉంటుందో, ఇక్కడ తెగువ ఎలా చూపించేవాళ్ళు, ఇక్కడ సాయుధ పోరాటాల గురించి, ఇక్కడ యువతలో చైతన్యం గురించి, కులాల మతాల గురించి మాట్లాడేటువంటి విధానం గురించి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కులాల కుమ్ములాట్లు కులం చూసి మాట్లాడతారు, అక్కడ మాత్రం మీది తెలంగాణనా కాదా అనేటువంటి భావనలో వాళ్ళ ఇన్స్పైరింగ్గా ఉండేటువంటి ఏవైతే వాళ్ళ తీసుకునేటువంటి మంచి చరిత్ర ఉందో అదంతా కూడా ఆంధ్రప్రదేశ్ యువతలో కావచ్చు, అక్కడ ఉండేటువంటి ప్రజానీకానికి పదే పదే చెబుతూ ఆయన జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఏ మీటింగ్ అయినా సరే మినిమం ఒక్కసారైనా సరే ఎన్ని మీటింగులు జరుగుంటాయో, ఎన్ని జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ దినోత్సవాలు లేదా ఇంకొకటి ఇంకొకటి జరుగుంటాయో, ప్రతి దాంట్లో ఎక్కడొకక్కడ తెలంగాణకి సంబంధించి ఇన్స్పైరింగ్గా అక్కడ ఉండేటువంటి జనాన్ని, లేకపోతే జనసేన పార్టీ నాయకుల్ని, జన సైనికుల్ని, వీర మహిళల్ని, అక్కడ ఉండేటువంటి యువతని ఇన్స్పైర్ చేయటం కోసం, ఒక మంచి భావజాలాన్ని వాళ్ళలో నింపటం కోసం పవన్ కళ్యాణ్ గారు పదే పదే మాట్లాడారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎప్పుడన్నా మాట్లాడారా? ఎప్పుడన్నా చూపించారా? లేదు. ఇది తెలంగాణకి సంబంధించినటువంటి ఎవరైతే పోటీ చేయాలని నిర్ణయించుకున్నారో వాళ్ళు హట్ అయ్యారు. అందుకని పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసి జనసేన ఉనికిని పవన్ కళ్యాణ్ గారు చెప్పకుండానే వాళ్ళు కాపాడుకుంటూ వచ్చారు. తర్వాత మున్సిపల్ ఎన్నికలు వచ్చి డెఫినెట్గా పోటీ చేయాల్సిందని ముక్కు పట్టుబట్టారు. అది కూడా అన్ని మున్సిపాలిటీలో కూడా పోటీ చేయాలని భావించినా కాదు, మనం సెలెక్టెడ్గా తీసుకుందాం, మనం ఉన్న ఉనికి చోట కంపల్సరీగా 336 స్థానాల్లో పోటీ చేస్తే కనీసం దాంట్లో ఒక 150 నుంచి 200 వరకు అయినా సరే మనం బలంగా నిలబడ్డాం అనేటువంటి ప్రయత్నం చేయాలి అని. ఇక పోటీ చేసినటువంటి దాదాపు 336లో దాదాపు 100 నుంచి 150 వరకు కూడా చాలా బలమైనటువంటి అడుగులు ముందుకు వేసుకుంటూ వచ్చారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు 2 స్థానాలు గెలిచారు. తన బలాన్ని చాలా బలంగానే ఉపయోగించుకున్నారు. ఎస్పెషల్లీ బీజేపీకి మాత్రం ఒక రేంజ్లో చుక్కలు కనిపించాయని చెప్పాలి. ఎందుకంటే బీజేపీ పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీకి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, నాయకుల్ని కూడా ఇక్కడ పెద్దగా పట్టించుకోవాలి. వాళ్ళ ప్రచారానికి మాత్రం పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించారు. కేంద్ర ప్రభుత్వ పెద్దలు పవన్ కళ్యాణ్ గారిని కలుపుకు వెళ్ళండి అంటే అక్కడికి వెళ్ళి ఆహ్వానించారు. వెళ్ళిన తర్వాత కూడా జనసేన పార్టీ ఇక్కడ విరమించుకోవాలి అని చెప్పి కోరితే ఆయన కూడా సస్యమీరు అన్నారు. ఇక్కడ ఉన్నటువంటి కేడర్ కూడా డెఫినెట్గా మేము పోటీ చేస్తాం, ఏదైతే మేము తక్కువ 4000లో 336 కదా మేము పోటీ చేసేది, ఇవి వదిలేసి మిగతాట్లో వాళ్ళని చేసుకోమని చెప్పండి, అవసరమైతే అక్కడికి వచ్చి మేము కూడా ప్రచారం చేస్తాం. ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తా ఉన్నారు. జనసేన పార్టీకి ప్రచారం చేయడానికి రావడానికి ఆయన ఒప్పుకోవాలా. ఆయన బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు అడిగారు కాబట్టి వాళ్ళకి ప్రచారం బీజేపీ పార్టీ తరపున ప్రచారం చేయడానికి వస్తా అన్నారు. అయినా కూడా కొంతమంది ధర్మపురి అరవింద్ గారు లాంటి వ్యక్తులు, బండి సంజయ్ గారు లాంటి వ్యక్తులు కొంతమంది మాకు ఎవడ సపోర్ట్ అవసరంలా, మాకు మేమే తోపులు అనేటువంటి భావనలో కొంచెం విర్రవీగతనం చూపించారు. కానీ ఈసారి ఆ దెబ్బ మాత్రం చాలా బలంగా కనిపించింది. దాదాపు బీజేపీ పోటీ చేసినటువంటి అన్ని నియోజకవర్గాల్లో జనసేన ఇంపాక్ట్ చాలా బలంగా కనిపించింది. జనసేనను కలుపుకు వెళ్ళుండుంటే చాలా మనం మంచి ఇంకొక 100 కార్పొరేటర్లుగా గెలిచేటువంటి పరిస్థితులు ఉండయని బీజేపీకి అర్థమయ్యేలా ఈసారి తెలియజేశారు. అదేదో ఖమ్మం జిల్లాలోనో నల్గొండ జిల్లాలోనో ఆ బోర్డర్ ప్రాంతాల్లోనో ఉంటదనుకుంటే పరిపాటే పొరపాటే, చాలా దెబ్బతిన్నటువంటి పరిస్థితే కనిపించింది. ఆదిలాబాద్, కరీంనగర్, రామగుండం అనేక ప్రాంతాల్లో, మహబూబ్ నగర్ అనేక ప్రాంతాల్లో జనసేన పార్టీ తన బలాన్ని చాలా బలంగా పెంచుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఇకపోతే వైఎస్ఆర్సీపీ గురించి లాస్ట్గా చెప్పదలుచుకున్నాను. జనసేన ఇదో ఒకటి వచ్చిందా, రెండు వచ్చిందా, మూడు వచ్చిందా, నాలుగు వచ్చిందా, అసలు గెలవలేదా, అసలు ఇక్కడ 330లో వాళ్ళకి వచ్చినటువంటి ఓట్లేంటి, రెండో స్థానమా, ఒక అంధ అభ్యర్థికి ఒక్క రూపాయి పంచిపెట్టకుండా ఇవన్నీ కూడా వాళ్ళు సాహసం చేసి గెలిచారు. ఒక్క రూపాయి పంచిపెట్టకుండా, ఒక్క రూపాయి బీరుకి బిర్యానీకి ఇవ్వకుండా, వాళ్ళ వెనక తిరగటానికి కనీసం ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇంత భారీ ఎత్తున ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఇక్కడ ఒక అంధ అభ్యర్థికి 200 ఓట్లు వచ్చాయంటే ఆలోచించండి. మహబూబ్ నగర్ సంబంధించి అతని పేరు ఏదో ఉంది కానీ వైఎస్ఆర్సీపీ చెబుతుంది, మీరు సోషల్ మీడియాలో ఓ విర్రవీగిపోతున్నారు, అసలు ఇదిగో జనసేనకు వచ్చింది ఇది అని చెప్పేసి ఆయన ఎవరో పాషా అనుకుంటా ఏదో మాట్లాడేస్తున్నాడు. పాషా బాయ్, అసలు నువ్వు ఆలోచించాల్సింది ఏంటంటే ఇక్కడ అడుగు పెట్టడానికి ఉచ్చపోసేసుకుంది వైఎస్ఆర్సీపీ. ఉచ్చపోసేసుకుని కనీసం ఇక్కడ రావడానికి కూడా అసలు ఆయనకి ధైర్యం చాలట్లా. వచ్చినప్పుడు ఏదో అడావుడి చేసి దొబ్బేయటం తప్ప ఇంకొకటి లేదు. అసలు ఇక్కడ పోటీ చేయటానికే భయపడిపోయి అసెంబ్లీ ఎలక్షన్స్లో పోటీ చేయలే, ఎంపీ ఎలక్షన్స్లో పోటీ చేయలే, ఇప్పుడు 2014లో తప్ప ఆ తర్వాత తోక ముడుచుకుని ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ తాతలు ముత్తాతలు చేసినప్పటి నుంచి రాజకీయం నుంచి ఆ ఏరియాలో చేసుకోవడం అలవాటు, అక్కడ పోటీ చేయడం ఎవడైనా చేస్తాడు, నీకు దమ్ముంటే ఇక్కడ పోటీ చేసి చూపించాలి అని జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పేటీఎం బ్యాచ్కి చెప్పుకోండి. అంతేగాని 2019లో ఎంపీ ఎలక్షన్స్లో పోటీ చేశారు. ఆయన మొట్టమొదటిసారి ఏదైతే ఎలక్షన్స్లో పోటీ చేసిందో ఆ ఎలక్షన్ 2019. 2014లో ఆయన పార్టీ పెట్టుండొచ్చు, కానీ అప్పుడు పోటీ చేయలే ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ. కానీ తెలంగాణలో 2019 ఎంపీ ఎలక్షన్స్లో మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవటానికి, రేవంత్ రెడ్డి గారు గెలవటానికి చాలా కీలకంగా వ్యవహరించింది జనసేన పార్టీ ఓట్లు చీలక. అర్థమైందా? ఆ తర్వాత కూకట్పల్లిలో 40,000 దగ్గర దగ్గర అసెంబ్లీ ఎలక్షన్స్లో మొన్న 2023లో పోటీ చేసినటువంటి పరిస్థితి, గెలిచినటువంటి పరిస్థితి. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోవటానికి చాలా కీలకంగా వ్యవహరించారు. ఆలోచించుకోవాలి. అర్థమైందా? తక్కువై ఉండొచ్చు, పోటీ చేశారు, మీకు ఆ ధైర్యం కూడా లేదు కదా, మీకు ఆ దమ్ము కూడా లేదు కదా అనేదివన్నీ మీరు ఆలోచించుకుని చేసుకోవాలి. అంతేగాని అక్కడెక్కడో కూర్చుని మన సొల్లు కవర్లు ఎలివేషన్స్ పేటీఎం బ్యాచ్ ఇచ్చేటువంటి ఆ ఎలివేషన్స్ కాదు, గ్రౌండ్లో దిగి పోటీ చేసి అప్పుడు మాట్లాడాలి, అంతేగాని సొల్లు కవర్లు కాదు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర వదిలేసి తెలంగాణలో అడుగు పెడితే గతంలో ఏం చేశారో తెలుసుగా. కేటీఆర్ గారు ఆయన స్వయంగా ఎలా తరిమి కొట్టారో చెప్పారుగా ఆయనే. ఆయనతో ఇప్పుడు స్నేహం ఉండుండొచ్చు కాక, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. అర్థమైందా? మనం ఏదైనా మాట్లాడే ముందు జనాలు సోషల్ మీడియాలో మనం దొరికిపోతాం. మనమేమో అక్కడ మాత్రం తాతల పేర్లు చెప్పుకుని, తండ్రుల పేర్లు చెప్పుకుని కొన్ని వేల కోట్లు సంపాదించి ఆ డబ్బులు విసిరేస్తూ రాజకీయాలు చేసుకుంటాం, ఓట్లు కొనేసుకుంటాం తప్ప ఇక్కడ తెలంగాణలోకి వచ్చి ఒక రూపాయి పంచకుండా జనసేన పార్టీ చేసినటువంటి ఒక ధైర్యంతో కూడినటువంటి ఒక అడుగు ఈరోజు మంచి ఫలితాన్ని ఇచ్చింది. మీకు అది కూడా లేదు కదా, అది చూసుకోండి మనం.